ఈ మీటింగ్ తర్వాత కూర్చున్నాం, ఒక అరగంట కూర్చుంటే ఒక క్లారిటీ వస్తుంది. సబ్సిక్వెంట్గా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మొన్నటి రోజున ముఖ్యమంత్రి గారు సత్యసాయి ఉత్సవాలకు వచ్చినప్పుడు, శతాబ్ది ఉత్సవాలకు వచ్చినప్పుడు ప్రత్యేకంగా గుర్తు చేసి మరీ చెప్పడం జరిగింది. తిమ్మమ్మ మర్రిమానుని గురించి ప్రస్తావిస్తూ దీన్ని పెద్ద ఎత్తున ఫోకస్డ్గా వేసి అభివృద్ధి చేయమని ముఖ్యమంత్రి గారు స్వయానా చొరవ తీసుకొని చెప్పడం జరిగింది. ఇది అభినందనీయం, మీరందరూ కూడా దీనికి సంతోషపడాలి. ఆయన మనం అడగల, ఆయనే తీసుకొచ్చినారు దీన్ని. దీనికి అనుగుణంగానే మనం కూడా వచ్చే రోజుల్లో ఈ ప్రాంతాన్ని మరింత పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలా, పర్యాటకులు ఇక్కడికి వచ్చే రకంగా ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనతోనే కృతనిశ్చయంతో ముందుకు పోతాను. దీనికి మీరు సమగ్ర ప్రణాళిక రచించుకొని వచ్చే సంవత్సరంలో ఇప్పుడు ఈ ఉత్సవాలు నిర్వహించడం మాత్రమే ఇప్పుడు చేస్తున్నాం. దాని దగ్గర నుంచి వచ్చే శివరాత్రికి ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజలు బయట వాళ్ళు కూడా వచ్చి ఉండే పరిస్థితులు కల్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకు అనుగుణంగానే ముందుకు పోబోతున్నాం. మామూలుగా ఈ ప్రాంతంలో మనుషులు చాలా మంచోళ్ళు, ఎవరైనా వస్తే కూడా బాగా ఆదరించేవాళ్ళు. కానీ ఎందుకో మరి ఇప్పటికే ఊపందుకోవాల్సినటువంటి టూరిజం, ప్రత్యేకించి దీని ప్రాశస్త్యం కూడా మీరు తెలియజెప్పడంలో వెనకబడే ఉన్నారనుకుంటున్నాను. ఎక్కడికో ముందుకు తీసుకుపోయేదాంట్లో వెనకబడుతున్నారు. దాన్ని తెలియజెప్పేదానికి ప్రభుత్వం తరపున చొరవ తీసుకొని ముందుకు పోతామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ఇంకా మీరు ఏదైనా విలువైనటువంటి ప్రాంతాలు లేదంటే చూడాల్సినటువంటి ప్రాంతాలు ఈ చుట్టుపక్కల ఏమైనా ఉంటే ఎకో టూరిజానికి అవకాశం ఉంది, ట్రెక్కింగ్కి అవకాశం ఉంది. ఎవరైనా ఇక్కడ వాతావరణం కూడా compare to other parts of వేరే ప్రాంతాలకు పరిగణలోకి తీసుకున్నప్పుడు తిమ్మమ్మ మర్రిమాను వాతావరణం కూడా ఎవరైనా పర్యాటకులకు ఆకర్షించే విధంగానే ఉండేది ఉంది కూడా. అది దాన్ని అన్నింటినీ కూడా మనము పూర్తి స్థాయిలో వినియోగించుకొని ముందుకు పోయేటువంటి పరిస్థితులు కల్పించుకుందామని చెప్పేసి తిమ్ ఈ తిమ్మమ్మ మర్రిమాను గ్రామస్తులందరికీ కూడా, గూటిబైలు గ్రామ పంచాయతీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున తెలుపుతా ఉన్నారు. ఇక ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో ఉంది. మీ ప్రతినిధి ప్రజాప్రతినిధి కూడా చిత్తశుద్ధితో ఉన్నాను నేను కూడా. కావాల్సిందల్లా మీకు సంకల్పము, మీరు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరము మీ వంతు బాధ్యతగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మరిన్ని మెరుగైనటువంటి సౌకర్యాలు మీరు మామూలుగా మిమ్మల్ని అడిగితే అన్ని చిన్న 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 చిన్నవన్నీ చెప్పేస్తారు పీస్ మీల్ కింద. కాకపోతే మాకు ఒక పట్టుదల ఉంది, వేరే లెవెల్లో చేయాలా డెవలప్మెంట్ అనే ఆలోచన మాకుంది. మీరు చెప్పిండే పరిగణన మీ అందరికంటే ఎక్కువగా ఈ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని మేము కూడా కలలు కంటున్నాం, ప్రభుత్వం కూడా కలలు కంటుంది, పట్టుదలగా ఉంది.
ఎందుకంటే వచ్చే రోజుల్లో కదిరి నియోజకవర్గం అనేది పర్యాటక రంగానికి పెద్ద ఎత్తున ప్రోత్సహించాలనే ఒక ఆలోచనతోనే మేము కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాము. అందులో తిమ్మమ్మ మర్రిమాను కూడా ఒక భాగం అవుతుంది. దీన్ని already Guinness book of world రికార్డులో స్థానం సంపాదించుకున్నటువంటి ప్రాంతం ఇది. మన నియోజకవర్గానికి మననే Asian book of records Yogi వేమనది వచ్చింది. అది కూడా వచ్చే రోజుల్లో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి తీసుకుపోతున్నాం. ఒక నియోజకవర్గంలో రెండు Guinness book of world record ఉండేది నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడా లేదు. ఇదే మొదటిది అవుతుంది. ఆ దిశగా మా ఆలోచనలు ముందుకు పోతున్నాం. కాబట్టి మీరు కూడా దానికి అనుగుణంగానే కలిసి పనిచేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ, ఇక సమస్యల వరకు వస్తే ఒకటో రెండో ఏదో హౌసింగ్దో ఒకటి వచ్చింది, బిల్లు లేనిది, అది ఏదైనా క్లియర్ చేస్తాము. ఇంకా చిన్న చిన్న ప్రైవేట్ ఇష్యూస్ ఉన్నాయి, ఏదో ఇంట్లో ఒకరు కట్టేసి అని తహసీల్దార్ గారికి కూడా ఆదేశాలు ఇస్తాను. ఇటువంటి విషయాలు ఏదన్నా ఉంటే స్థానిక నాయకత్వాన్ని మీరు సమన్వయం చేసుకొని, పోలీసు వారితో సమన్వయం చేసుకొని దాన్ని పరిష్కరించమని చెప్పేసి కూడా తెలుపుతాను. అంతేకాకుండా ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆయన కూడా మొండితల మొండి పట్టుదలకు పోకుండా మధ్యస్థంగా ఎక్కడో ఒకసాటో పరిష్కరించుకోండి. ఎందుకంటే ఇది కోర్టు మ్యాటర్స్ అయినప్పటికీ మాకు బాధ్యత ఉంది, మీరు సంతోషంగా ఉండాలా, మీకు సమస్యలతో ముడి ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాము. అందుకు అనుగుణంగానే తహసీల్దార్ గారు, పోలీస్ డిపార్ట్మెంటు, స్థానిక నాయకత్వం కలిసి పనిచేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాము. దాన్ని పరిష్కరించమని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఇక రెండు మూడు చోట్ల రోడ్లు అడిగి ఉన్నారు. ఈ రోడ్లు మీకు సిఎస్ఆర్ కింద డబ్బులు ఉన్నాయి. మీ ప్రాంతానికి ఫార్మేషన్ ఆఫ్ రోడ్డు ఇమీడియట్గా రెండు అడిగిండాడు, రెండు కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒక శ్మశానానికి అడిగినారు, అది కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి తెలియజెప్తాను. ఇంకా ఒక సర్వే గురించి అడిగి ఉన్నారు, అడ్డుకుంటున్నారని తహసీల్దార్ గారికి కూడా ఉత్తర్వులు ఇస్తాను. వెంటనే సంబంధిత పార్టీకి నోటీస్ ఇచ్చేసి అది సర్వే చేసి ఏ ఏదైతే న్యాయంగా చట్టబద్ధంగా ఉందో దాన్ని అమలు చేయమని చెప్పేసి కూడా కోరుతాను. మీరు ఇటువంటి చిన్న చిన్న సమస్యల గురించి ఈ కార్యక్రమాన్ని వినియోగించుకున్నందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరొకసారి వచ్చే రోజుల్లో ఏ ఉత్సవం జరిగినా మీరందరూ భాగస్వాములు కావాలా. మండలంలో ఉన్నటువంటి వాళ్ళే కాదు, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మళ్ళీ ఒకసారి చిన్నపిల్లప్పుడు అప్పుడు మేము ఎప్పుడైతే శివరాత్రికి ఇక్కడ వచ్చి చూసిపోవాలనుకుంటున్నామో అటువంటి వాతావరణం కానీ అటువంటి ఉత్సాహం కానీ పిల్లల్లో కూడా రావాలా, కుటుంబాల్లో రావాలనే ఆలోచన సృష్టించే విధంగానే ఉత్సవాలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. వాళ్ళని పిలిచండి, హౌసింగ్ ఆయన పిలవండి,
అధికారులు టయానికి ఉండి లేకపోయి ఏ సమస్యలు అక్కడ పోయిన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అదే అధికారులు మన దగ్గరికే వచ్చినారు. మన దగ్గర ఉన్న సమస్యలను మీరు సవివరంగా వివరించి
రమ్మనే రమ్మని.
అన్న, ఇది మేము తిమ్మమ్మరమానికి ల్యాండ్ దానవిక్రయ రాయించినాం అన్న.
అన్న ఎమ్మెల్యే గారు తన విలువైన ప్రసంగాన్ని మనకి ఇస్తారు.
దానవిక్రయ రాయించినప్పుడు మాకు యాభై మూడు సెంట్లు మిగిలించుకొని రాయించినాము. వాళ్ళు సర్వే చేసినప్పుడు ముప్పై ఇరవై సెంట్లు వదిలి మొత్తం లోపలికి వేసుకున్నారు, కాంపౌండ్లో వేసుకున్నారు సార్.
కాంపౌండ్లో వేసుకున్నాను.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇళ్ల స్థలాలు కానీ మా పెద్దోళ్ళు చేసుకున్నారు.
ఇదే రింగ్ రోడ్డు గురించి
రింగ్ రోడ్డా?
అదే సార్, ఇప్పుడు ప్లాన్.
అదే ఇప్పుడు మనం సార్ ఇక్కడ ఒకటి ఇచ్చిందాము.
మా ఇది తిమ్మమర్మన్ టు సామాలగుంది ఇస్తాం
ఇంకా శ్మశానం ఏమీ లేదా?
శ్మశానం తీస్తాను.
ఇస్తా ఇస్తారు సార్. తిమ్మమర్మన్ టు సామాలగుంది రూట్ అన్న ఇది.
ప్లేస్ సెలెక్ట్ చేశారు.
అక్కడి నుంచి డే స్కాలర్స్ చాలా మంది ఇక్కడ స్కూల్కి వస్తున్నారు, హాస్టల్ సీట్ లేక వచ్చిపోయేది రహదారి లేదు, పెద్దోళ్ళు తోడు పెట్టుకొని వస్తున్నారు. ఒకసారి అక్కడ ఎలుగుబంటి దాడి చేసి కూడా గాయపరిచింది మేము. ఇక్కడి నుంచి అక్కడికి లింక్ మనం రోడ్డు వేపిస్తే.
చంద్రన్
ఇది ఫార్మేషన్ పెట్టించమన్నా పిఆర్లో పెట్టించు. ఇప్పుడు జరుగుతుంది కదా, ఇప్పుడు మళ్ళా కొత్త జరుగుతుంది, దాంట్లో పెట్టించండి.
అదే సార్, దాంట్లో కూడా సార్.
ఆయన ఎంప్లాయీ దాంట్లోకి లీడర్ రైతులు.
అది సార్ ఏంది?
ఎంప్లాయ్ ఉంటారు.
ఆ, అందుకే ఏంది
అంతా ఆయన పేరు మీద.
సార్, అది ఏంది రైతు భరోసా ఆవిడే సార్ కూడా పోయింది.
ఇది మీరు ఒక లెటర్ పెట్టండి ఆర్డీఓ గారికి, గ్రీవెన్స్లో వచ్చింది.
గాండ్లపెంట కదా, గాండ్లపెంట మండలం.
ఇది గాండ్లపేట.
అది ఇక్కడ మన సామాన్లు ఒకసారి ఇచ్చినాము, మధ్య ఒకసారి ఇచ్చినాము.
ఇవన్నీ పిన్ చేసి ఉంటాను,
టవర్
టవర్కి సంబంధించి చాలా ఇబ్బంది అవుతుంది.
స్టాప్లర్ వేసి సార్ చేతులు.
టవర్కి సంబంధించి ముందు ఒకసారి ఇచ్చినాం.
అది చేస్తాను, టవర్ చేస్తాను, ఇంకా మూడు నెలలు పడుతుంది.
మాకు డిజిటల్ డిజిటల్ అసిస్టెంట్ లేరు.
డిజిటల్ అసిస్టెంట్ లేడా?
మేకల చెరువు, మేకలు.
మేకలు.
ఇప్పుడు ఇది ఇది యాక్షన్. ఇప్పుడు శివరాత్రికి ఇది చేయాలని నేను కూడా వచ్చేటప్పుడు అనుకున్నా, రోడ్డు క్లియర్ చేసుకోవాలని, అంటే జనాలు వచ్చేటట్టు ఇది ఎట్లా చేద్దాం, ఎట్లా ఆలోచన చేయి.